ఈటీవి,ఈనాడు ఈ రెండు వార్తలు భలే రాస్తారు, భలే చెప్తారు. ఈటీవి,ఈనాడు కవరింగ్ ఎలా ఉంటుందంటే చూసే వాళ్ళకి మాత్రం అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్కి గమ్మత్తుగా ఉంటుంది, ఇంకో సెక్షన్ ఆఫ్ పీపుల్స్కి కాలని చోట కాలుతూ ఉంటుంది. పొద్దు పొద్దునే వార్త రాశాడు తన కరపత్రికలో, పెద్ద హెడ్లైన్ పెట్టి రాశాడు. ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ మీద ఈడీతో దర్యాప్తు చేయించాలి అనేసి లోక్సభలో డిమాండ్ చేసిన M P, Telugu Desam party M P Srikrishna Devarayalu నాలుగు వేల కోట్లు దేశం దాటించేశారు, రెండు వేల కోట్లను దుబాయ్ తరలించిన సునీల్ రెడ్డి. ఏపీతో పోలిస్తే ఢిల్లీ మద్యం స్కామ్ నీటి బొట్ నీటి బొట్టంతే, ఐదేళ్లలో పద్దెనిమిది వేల కోట్ల దుర్వినియోగం, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంపై ఈడీ దర్యాప్తు చేయాలి, లోక్సభలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత శ్రీకృష్ణదేవరాయలు డిమాండ్. పెద్ద హెడ్లైన్ పెట్టి మరీ రాయేశారు, పెద్ద హెడ్లైన్, మద్యం స్కామ్ ఈడీ నాలుగు వేల కోట్లు, రెండు వేల కోట్లు, పదివేల కోట్లు. ఆయన ఏం మాట్లాడాడో ఈనాడు వాళ్ళు దానికి నాలుగు యాడ్ చేసి మసాలా పెట్టి పెద్ద హెడ్లైన్ పెట్టి రాశారు. బాగానే ఉంది. ఇక్కడ చిన్న పాయింట్, ఒకే పాయింట్, ఇంకెక్కువ లేదు. మద్యం మద్యం మొత్తం కూడా గవర్నమెంట్ స్వతహాగా నిర్మించి ప్రభుత్వమే నడిపించింది. వచ్చిన డబ్బులన్నీ కూడా ప్రభుత్వ ఖజానాలోనే పడ్డాయి. ఫస్ట్ పాయింట్. దాంట్లో ఎక్కడా కానీ ప్రైవేట్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు, ప్రైవేట్ ప్రైవేట్ ఏజెన్సీలు లేవు, ప్రైవేట్ వ్యక్తుల ఇన్వాల్వ్మెంటు లేదు. ఎవరూ లేని చోట అవినీతి ఎలా జరుగుతుందో ఒకసారి ఆ శ్రీకృష్ణ దేవరాయలు అదేవిధంగా ఈనాడు వాళ్ళే చెప్పాలి. లెక్కలో బొక్కలు, లెక్కలు కూడా చెప్పుంటే చాలా బాగుండేది కదా. ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలా ఎలా పాసిబిలిటీ అంటే అవినీతి జరగడానికి పాసిబిలిటీ ఎలా ఉందో ఒకసారి అవి కూడా కొంచెం వివరించి ఉంటే చాలా బాగుండేది. అవి ఏవి వివరించలే. సునీల్ రెడ్డి తీసుకెళ్ళాడు, జగన్ రెడ్డి తీసుకెళ్ళాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీసుకెళ్ళాడు, వాళ్ళు తీసుకెళ్ళారు, వీళ్ళు తీసుకెళ్ళారు అని రాస్తారు తప్ప ఎలా తీసుకెళ్ళారు, ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ అయ్యారు అవి మాత్రం రాయరు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఒక స్టాండ్ తీసుకున్నారు, అంటే బీజేపీ అధినాయకత్వం ఒక స్టాండ్ తీసుకుంది. ప్రతి ఒక్క స్టేట్లోనూ ఢిల్లీ తరహాలోనే అన్ని స్టేట్లలో మద్యం మద్యం అనేసి ఒక ఒక గాసిప్స్ని క్రియేట్ చేసి అక్కడంతా కూడా పాగా వేయాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. మొన్న ఢిల్లీ అక్కడ అయిపోయింది, అక్కడ ఏం దొరకలే. తర్వాత ఇప్పుడు తమిళనాడుకి వెళ్తున్నారు, అక్కడేదో వెతుకులాట మొదలుపెట్టారు. ఎందుకంటే అక్కడంతా కూడా పాగా వేయాల. ఇప్పుడు అక్కడ కుదర అక్కడ కూడా కుదరలేదనుకో, తర్వాత ఇప్పుడు మన శ్రీకృష్ణ దేవరాయలు గారిని అడ్డం పెట్టుకొని మరి ఏపీకి వస్తారేమో. తర్వాత ఏ స్టేట్లో ఎలక్షన్స్ ఉంటే అక్కడికి పోతారు. తర్వాత నెక్స్ట్ వెస్ట్ బెంగాల్, ఇలా అన్ని స్టేట్లలో మద్యం మద్యం లేకపోతే హిందూ ముస్లిం ఇవి పెట్టి ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. అదే అడిగైపోయింది. సెకండ్ పాయింట్, జడ్పీ చైర్మన్ కోసం వైసీపీ తంటాలు అని చెప్పేసి ఈనాడు వాళ్ళు పెద్ద టైటిల్ పెట్టి ఇంకొక వార్త రాశారు, చెప్పారు, భలే గమ్మత్తుగా రాశారు. కడప జడ్పీ చైర్మన్ కోసం వైసీపీ తంటాలంట. ఏమంటాను చెప్పండి? ఈనాడు ఈటీవీ కవరింగ్ ఎలా ఉంటుందంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాలం అనుకుని వార్తలు రాస్తూ ఉంటారు. ఇవి నమ్మే జనాలు కూడా చెప్పాం కదా, వేరే సెక్షన్ ఉంటారు, నమ్ముతారు. అబ్బో నా సామిరంగా ఇంక డబ్బులు కొడతారు మామూలుగా కాదు. ఇంకా కడప జడ్పీ చైర్మన్ పీఠం కోసం తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తామని కానీ చేయమని కానీ ఎక్కడా కానీ ప్రకటించలేదు ఇప్పటి వరకు. ప్రకటించిందా? మీరు ఎవరైనా సరే విని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. మనం తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ ఎక్కడికైనా ప్రకటించలే, మాట్లాడలే, దాని గురించి అసలు ప్రస్తావనే లేదు. కానీ ఈనాడులో మాత్రం పెద్ద కథనం రాశారు. తెలుగుదేశం పార్టీకి అధికారికంగా ఒక జడ్పీటీసీ ఉన్నారు, ఒకే ఒక్కరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి I think ఎనిమిది జడ్పీటీసీలని తెలుగుదేశం పార్టీ కూటమిలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయారు ఎనిమిది మంది. ఒకటి ప్లస్ ఎనిమిది మొత్తం కలుపుకుంటే తొమ్మిది మంది జడ్పీటీసీలు కూటమి కూటమికి అనుకూలంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి పోటీ చేయడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఆ తొమ్మిది మంది పోయినా కానీ ఇంకా ముప్పై ఎనిమిది మంది సభ్యుల బలం ఉంది. అంటే వాళ్ళు సేఫ్గా ఉన్నట్టే కదా, సేఫ్గా ఉన్నట్టే కదా. ఆల్రెడీ వాళ్ళు సేఫ్గా ఆ ముప్పై ఎనిమిది మందిని ఆ క్యాంపు కూడా తరలించేశారు. ఎందుకంటే వీళ్ళు పెట్టే ప్రలోభాలకి వాళ్ళు కూడా లొంగిపో లొంగిపోతారేమనేసి వాళ్ళు క్యాంపు కూడా తరలించేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తంటాలు పడుతుందా అంటే వైసీపీ తంటాలు పడుతుందా? తెలుగుదేశం పార్టీ పోటీ చేసి పరువు పోగొట్టుకోవడం దేనికి అని చెప్పేసి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా సైలెంట్గా ఉన్నారు. ఎందుకు పోటీ చేయడం బొక్క, ఉన్న ఇమేజ్ కూడా డ్యామేజ్ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఏమో సైలెంట్గా ఉన్నారు. కానీ మన ఈనాడు, మన ఈటీవీ, ఈటీవీ టూ ఏమనుకుంటుంది, ఈ రెండు మాత్రం ఇలాంటి కథనాలు రాస్తూ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ని ఏదో అట్రాక్ట్ చేయడానికి ఎన్నో ట్రై చేస్తూ ఉంది. కడప జడ్పీ చైర్మన్ కోసం వైసీపీ తంటాలు అది ఇది అని చెప్పేసి రాయడానికైనా సరే కొంచెమైనా సరే ఉండాలా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు, కుప్పం కబ్జా చేసేస్తాం, కుప్పం మంది అనేసి. లాస్ట్కి ఏమైంది? What ever ఈవీఎంలా what ever అది పక్కన పెడితే ఎవరికి ఉండాల్సిన చోట వాళ్ళకి అక్కడే ఉంటుంది. ఏదో మన అధికారం ఉంది కదా అని చెప్పేసి మనం విర్రవీగామనుకో, ఇప్పుడు కూటమి అధికారం ఉందని చెప్పేసి మేము కడప మొత్తం కూడా కబ్జా చేసేస్తాం, పులివెందుని కబ్జా చేసేస్తామంటే సాధ్యమయ్యేది కాదు. అది సొల్లు సొల్లు కబుర్లు తప్ప మ్యాటర్ జరగదు. కాబట్టి కొన్ని చోట్ల అణిగి మణిగి ఉండాలి.